హాయ్ ఫ్రెండ్స్, నీవు నిత్యము ఆశీర్వాదకారకంగా ఉండాలంటే bible ఏం చెప్తుందో తెలుసా? నీవు దీవించబడాలంటే, నీవు ఆశీర్వదించబడాలంటే bible కొన్ని నియమాలు చెప్తుంది. ఆ నియమాల ప్రకారం నువ్వు గనక జీవించగలిగితే నీవు నిత్యము ఆశీర్వాదకరంగా జీవించగలుగుతావు. మహోన్నతుడైన దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మీకు యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నిత్యము ఆశీర్వాదకారకుడిగా ఉండునట్లు నీవు అతన్ని నియమించి ఉన్నావు. ఈ మాట bible గ్రంథంలో కీర్తనలు 21వ అధ్యాయము 6వ వచనంలో వ్రాయబడి ఉంది. ఇది ఎవరి గురించి రాయబడిందయ్యా అంటే దావీదును ఉద్దేశించి ఈ మాట వ్రాయబడింది. ఎక్కడో గొర్రెలు కాసుకుంటున్న దావీదుని దేవుడు సింహాసనం ఎక్కించాడు. దావీదు కంటే ఎంతో బలమైన వ్యక్తి అయిన గొలియాతును చంపటానికి దేవుడు దావీదుకి సహాయం చేశాడు. ప్రతి ఒక్క విషయంలోనూ కూడా దావీదుకి దేవుడు సహాయంగా ఉండబట్టే ప్రతి ఒక్క విషయంలోనూ ఆశీర్వదించబడ్డాడు, ప్రతి ఒక్క విషయంలోనూ దీవించబడ్డాడు. దావీదు ఆశీర్వదించబడినట్లు, దావీదు దీవించబడినట్లు దావీదే ఒప్పుకుంటున్నాడు. దావీదు దేవుని యొక్క బలాన్ని బట్టి సంతోషిస్తున్నాడు. మనమైతే ఏమంటామంటే, ఏదైనా సాధించగానే నేనెంతో కష్టపడ్డాను, నేనెంతో చేశాను, ఇదిగో నేను అందుకే నేను విజయం సాధించాను అంటాం. ఈరోజు నేను రాజునయ్యానంటే కారణం దేవుని శక్తి, నేను అద్భుతంగా దీవించబడ్డానంటే దానికి కారణం దేవుని శక్తి అని దావీదు చక్కగా ఒప్పుకుంటున్నాడు. ఒప్పుకుంటున్నాడు కాబట్టే, ఒప్పుకునే మనసు ఉంది కాబట్టే దేవుడు ఏం చేశాడంటే అతన్ని నిత్యము ఆశీర్వాదకరంగా ఉండాలి అని దేవుడు దావీదు నియమించాడు. స్నేహితుడా, ఈరోజు నీవు నిత్యము దీవించబడాలంటే, నిత్యము ఆశీర్వాదకరంగా ఉండాలంటే నీవు దేవుని బలాన్ని ఒప్పుకొని తీరాలి. నువ్వు అనుకుంటున్నావేమో, ఒకవేళ నువ్వు సాధించిందంతా నీ వల్లే జరిగింది అనుకుంటున్నావేమో, ఇదిగో నేనెంతో కష్టపడ్డాను కాబట్టి సాధించాను అనుకుంటున్నావేమో, నీకు కష్టపడటానికి శక్తినిచ్చింది ఆయనే. నువ్వు కష్టపడుతుంటే నీ దారి సరళం చేసింది కూడా ఆయనే, నిన్ను జాగ్రత్తగా నడిపించింది కూడా ఆయనే. ఈరోజు నువ్వు అది గుర్తించి దేవుని బలాన్ని గనక నువ్వు ఒప్పుకున్నట్లయితే, దేవుడే నాకు సమస్తం ఇచ్చాడని చెప్పి నువ్వు గనక చెప్పగలిగే మనసు గనక నీకుంటే, నాకు విజయాన్ని ఇచ్చింది ఆయనే, నాకు ఈ అధికారాన్ని ఇచ్చింది ఆయనే, నాకు ఈ ఉద్యోగం ఇచ్చింది ఆయనే, ఆయన వల్ల నేను క్షేమంగా ఉన్నాను, ఆయన వల్ల నేను గెలిచాను, ఆయన వల్లే నేను సాధించగలుగుతున్నాను అని గనక నువ్వు హృదయపూర్వకంగా చెప్పగలిగే స్థితిలో గనక నువ్వు ఉంటే, ఇక నుంచి నీ పరిస్థితులు మారబోతున్నాయి. ఎలాగో తెలుసా? నువ్వు నిత్యము ఆశీర్వాదకరంగా జీవించబోతున్నావు, నువ్వు నిత్యము దీవెనకరంగా జీవించబోతున్నావు. దేవుని బలాన్ని నువ్వు ఒప్పుకొని ముందుకు గనక సాగినట్లయితే నువ్వు నిత్యము దీవించబడుతూనే ఉంటావు. స్నేహితుడా, దేవుని బలాన్ని ఒప్పుకొని ముందుకు నడువు, నువ్వు దీవించబడి సంతోషంగా ఉంటావు. నీకున్న పరిస్థితులన్నీ చక్కబడిపోతాయి. నువ్వు విజయాన్ని చూస్తావు. ప్రతి క్షణము కూడా నువ్వు విజయాన్ని చూస్తూనే ఉంటావు.
ఇది దేవుని వల్ల సాధ్యమవుతుంది. ఈ వాగ్దానాన్ని పట్టుకుని ముందుకు నడువు. నువ్వు దీవించబడు, అనేక మందికి దీవెనకరంగా జీవించు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.